మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news లోకి వచ్చేసరికి విశ్వ విజేతలుగా ఇండియన్ ఉమెన్స్ టీమ్, విశ్వ విజేతలుగా ఇండియా ఉమెన్స్ క్రికెట్ టీమ్. ఆ జూబ్లీ హిల్స్ బైపోల్స్ లో కవిత టెన్షన్ పట్టుకున్న బీఆర్ఎస్, మెజార్టీ పైనే దృష్టించాలంటున్న సీఎం రేవంత్ రెడ్డి. మణుగూరులో హై టెన్షన్ వాతావరణం. ఆ, మనం ముఖ్యాంశాలను ఇప్పుడు చూద్దాం. ముగ్గురి ఆడబిడ్డలను భార్య, వదిన, కూతుర్ని చంపేసి ఆపై ఉరేసుకున్నటువంటి యువకుడు. ఇండియా విశ్వ విజేతగా క్రికెట్ గా ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి పరిస్థితుల్లో క్రికెట్ కు ఆదరణ ప్రపంచ వ్యాప్తంగా పెరుగుతున్న దరిమిల అన్ని ఆటలు ఒకవైపు ఉంటే క్రికెట్ ప్రపంచాన్ని ఏలుతా ఉంది. క్రికెట్ కున్న క్రేజ్ ఇంత అంతా కాదు. నిన్నటి వరకు మెన్స్ క్రికెట్ క్లబ్ కు సంబంధించి ప్రపంచాన్ని గడగడలాడించిన Australia, South Africa, West Indies, England లాంటి టీములను ఇండియా మట్టి కరిపించి పాకిస్తాన్ లాంటి అరవీర భయంకరమైనటువంటి పేస్ బౌలింగ్ ను కూడా ఉత్తీర్ణలు చేస్తూ ఇండియన్ క్రికెట్ బీసీసీఐ ముందు వరుసలో ఉంటే ఇప్పుడు ఉమెన్స్ క్రికెట్ కూడా ప్రపంచ వ్యాప్తంగా మేమే ప్రపంచానికి అధిపతులమని నిరూపించిన వేళ మన అమ్మాయిలు విశ్వ విజేతలు. మహిళా జట్టుకు తొలి వరల్డ్ కప్ ట్రోఫీ. ఫైనల్లో యాభై రెండు పరుగులతో సౌత్ ఆఫ్రికా చిత్తు. ఆల్ రౌండ్ షోతో అదరగొట్టిన Shafali Verma, Deepti Sharma. Safari captain Wolvaardt century వృధా. Player of the match Shafali Sharma, player of the tourney Deepti Sharma. ప్రధాని మోడీ, సీఎం రేవంత్ అభినందనలు. ఎన్నో ఏళ్ల నిరీక్షణ తర్వాత భారత మహిళల జట్టు తొలి వన్డే వరల్డ్ కప్ అందుకుంది. నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియం వేదికగా జరిగిన ప్రపంచ కప్ ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై టీమిండియా యాభై రెండు పరుగుల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. భారత ప్లేయర్లు షఫాలి వర్మ, దీప్తి శర్మ ఆల్రౌండ్ షోతో అదరగొట్టారు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన భారత జట్టుకు స్మృతి మందాన నలభై ఐదు, షఫాలి వర్మ ఎనభై ఆరు అదిరే ఆరంభాన్ని అందించారు. మిడిల్ ఆర్డర్ చేతులెత్తేగా దీప్తి శర్మ యాభై ఎనిమిది, రిచా ఘోష్ ముప్పై నాలుగు మంచి భాగస్వామ్యం నెలకొల్పారు. దీంతో నిర్ణీత యాభై ఓవర్లలో భారత్ రెండు వందల తొంభై ఎనిమిది పరుగుల భారీ స్కోరు చేయగా చేజింగ్కు దిగిన దక్షిణాఫ్రికా జట్టు రెండు వందల నలభై ఆరు పరుగులకు ఆల్అౌట్ అయింది. దీప్తి శర్మ ఐదు బై ముప్పై తొమ్మిది, తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లు, షఫాలి శర్మ రెండు పాయింట్ ముప్పై ఆరు, ఏడు పాయింట్ సున్నా ఓవర్లు అద్భుత ప్రదర్శన కనబర్చి ప్రత్యర్థి జట్టుకు ఓటమిని రుచి చూపించారు. ప్లేయర్ ఆఫ్ the match గా షఫాలి శర్మ నిలిచింది. టీమిండియాకు ప్రధాని మోడీ, సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు.
మన మహిళలు అదుర్స్, మన మహిళలు రాకెట్లు ఎక్కినా, మన మహిళలు సుఖాయ్ నడిపిన, రఫేల్ నడిపిన నేడు ప్రపంచ విశ్వ విజేతగా క్రికెట్ ప్రపంచానికి మహారాణులుగా భారత వనితలు నిలవడం congrats to Indian women's cricket team. ఇకపోతే C M Revanth Reddy Jubilee Hills bypolls సంబంధించి ప్రతి ఓటర్ను కలవండి, పోలింగ్ శాతం పెరిగేలా చూడండి, ప్రతిపక్షాల సోషల్ మీడియాను దుష్ప్రచారాన్ని ఆధారాలతో తిప్పికొట్టండి. జూబ్లీ హిల్స్ లో గెలుపు మనదే, సర్వేలన్నీ మనకి అనుకూలం, భారీ మెజార్టీ సాధించాలి, అందరూ సమన్వయంతో పనిచేయాలి. మంత్రుల సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ప్రచార సరళిని సంబంధించారు. రోడ్ షోలకు వచ్చిన స్పందన, నియోజకవర్గంలో ఇంటింటికి తిరుగుతున్న శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఇతర ఇన్ఛార్జీలు చేస్తున్న ప్రచారంపై నివేదికలు పరిశీలించిన అనంతరం ప్రచారానికి మరో వారం రోజులే ఉంది, ప్రతి ఒక్కరూ సీరియస్ గా తీసుకోవాలని, ప్రతి ఓటర్ను మరో మారు కలిసే ప్రయత్నం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. గెలుపు మనదే అయినా లైట్ తీసుకోవద్దు, ఈ వారమే కీలకం. జూబ్లీ హిల్స్ లో ప్రచారాన్ని మరింత స్పీడప్ చేయండి, మంత్రులకు సీఎం రేవంత్ దిశానిర్దేశం. పోల్ మేనేజ్మెంట్ లోనూ జాగ్రత్తగా ఉండాలి, ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి వివరించాలి, బీఆర్ఎస్ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలి, బీజేపీ బీఆర్ఎస్ లోపాయకార ఒప్పందాన్ని ఎండగట్టాలి. ఈ నెల నాలుగు నుంచి మళ్ళీ నేను ప్రచారంలో పాల్గొంటా, మైనార్టీలు మహిళల ఓట్లపై ఫోకస్ పెట్టాలని సూచన. డివిజన్లకు ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రుల నుంచి రిపోర్ట్లు తీసుకోవాలన్న ముఖ్యమంత్రి. మళ్ళీ ప్రచారంలో పాల్గొంటా, జూబ్లీ హిల్స్ బైపోల్స్ మన గెలుపుకు ప్రధాన సూచిక అని మరోమారు గట్టిగా చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఆ కిషన్ రెడ్డి ఏం చెప్తానులే, దమ్ముంటే సన్న బియ్యం స్కీమ్ ఆపు, సీఎం రేవంత్ కి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్. సో ఇది బీజేపీ ఫలితం. తెలంగాణ పుట్టుకని అవమానపరిచి, తెలంగాణ ఏర్పాటును అవమానపరిచి, పార్లమెంటులో దొంగతనంగా తెలంగాణ ఇచ్చిర్రని చెప్పి, ఖమ్మంలో వరదలైతే తెలంగాణకు సహాయం చేయకుండా ఉండి, తెలంగాణపై నిత్యం విషం కక్కుతూ మెట్రో ఫేజ్ టూ మూసి, అదే విధంగా తెలంగాణకు రావాల్సిన జిఎస్టీ బకాయిలకు సంబంధించి నిత్యం అవమానపడుతూ, తెలంగాణకు సంబంధించిన ఆస్తుల విషయంలో అవమాన పెట్టే విధంగా మాట్లాడుతూ ఇప్పుడు సన్న బియ్యం ఆపే అని చెప్తా ఉన్నాడు. సిగ్గులేని కిషన్, నోటి పిచ్చోడు. ఐదు వందల రోజుల్లో మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం, ఇండ్లలో ఎవరైనా చనిపోతే ఏడువరా? ఆ ఆవు ఆవు తిల్లు తిల్లు ఆవు తమ్మి. ఆ బీఆర్ఎస్ కు కవిత ఫియర్, జూబ్లీహిల్స్ బైపోల్స్ వేళ గులాబీ పార్టీలో టెన్షన్, హాట్ టాపిక్ గా మారిన ఇష్యూ అస్త్రంగా మార్చుకుంటున్న కాంగ్రెస్. సొంత చెల్లెకే అన్యాయం చేసినోడు టిల్లు ఇంద్రబై, సొంత చెల్లెకే అన్యాయం చేసినోడు ఆడబిడ్డకు, పక్కింటి ఆడబిడ్డకు ఏం న్యాయం చేస్తాడు?
ఇల్లు మాగంటి గోపీనాథ్ కు పదివేల కోట్ల ఆస్తులుంటే అవన్నీ బినామీగా నాయే, వంద కోట్లు మాత్రమే నీయి అని చెప్పి ఆల్రెడీ మాగంటి సునీతను ఇబ్బంది పెడుతున్నావు అనేది సోషల్ మీడియా వేదికగా కారై కూత్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ నాయకులతో సహా. మళ్ళా సొంత చెల్లెనే జుట్టు బట్టి మెడలు బట్టి బయటికి గెంటేసిన నువ్వు మాగంటి సునీత గురించి మాట్లాడితే ఎట్లా రాబాయ్ అని జూబ్లీహిల్స్ ప్రజలు అంటున్నారు. ఆన్సర్ చేయలేక కేటీఆర్ తిప్పలు, భవిష్యత్తులోనూ బీఆర్ఎస్ కు కవిత ఇష్యూతో సమస్య అంటున్న పొలిటికల్ సర్కిల్స్. బీఆర్ఎస్ కు కవిత ఫియర్ పట్టుకుంది. పార్టీని వీడినప్పటి నుంచి ఆమె చేస్తున్న ఆరోపణలు, ముఖ్యంగా జిల్లాల పర్యటనల వ్యక్తిగత అనుభవాలను జోడిస్తూ వెల్లడిస్తున్న విషయాలు గులాబీ పార్టీ నాయకత్వాన్ని ఆత్మరక్షణలో పడేస్తున్నాయి. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలోనూ కవిత అంశం ఆ పార్టీకి కొరకరాని కొయ్యగా, కేటీఆర్ కు తలనొప్పిగా, కేసీఆర్ కు ఇబ్బందికర పరిస్థితులు తెలుస్తా ఉన్నది. సొంత చెల్లెనే మెడబట్టి బయటికి వెళ్ళిన వారు పక్కింటి ఆడబిడ్డ కోసం ఏడవడం ఏంది, ముసలి కన్నీరు పెట్టడం ఏంది, ఇదంతా పొలిటికల్ డ్రామా అని కవిత ఆటం బాంబు పేలుస్తా ఉన్న వాళ్ళ ఇదంతా కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుందని బీఆర్ఎస్ నేతలే కుండబద్దలు కొడుతున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఓకే, దేశం ఏకమత్యంగా ఉండాలి, భిన్నత్వంలో ఐకమత్యం ఏకంగా ఉండాలన్న లక్ష్యంతో భారతదేశంలో స్వేచ్ఛ, గాలి సమ సమానత్వంగా ప్రతి ఒక్కరికి రావాలన్న కలలు కంటూ కశ్మీర్ నుంచి కన్యాకుమారకు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ భావి భారత ప్రధాని. మత్స్యకారులతోటి చెరువులోకి దూకి చేపలు పట్టి బీహార్ అసెంబ్లీ ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ ఆదివారం బెగుసరాయిలో మత్స్యకారులను కలుసుకున్నారు. వారితో కలిసి చెరువులో దూకి చేపలు పట్టారు. ముందుగా పడవలో చెరువు మధ్యకు వెళ్లిన ఆయన సడన్ గా నీటిలోకి జంప్ చేశారు. నడుము లోతు నీళ్లలో నడుచుకుంటూ వెళ్లి మత్స్యకారులతో కలిసి వల వేసి చేపలు పట్టారు. ఇంకా ఇన్ని చట్టాలు తెస్తున్నా, ఇంత వ్యవస్థ తెస్తున్నా, ఇంకా సైకో పద్ధతుల ద్వారా సైకోలు ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతా ఉంది. భార్య వదిన బిడ్డను చంపి ఉరేసుకున్నాడు. వికారాబాద్ జిల్లా కుల్కచెర్లలో దారుణం. అనుమానం భార్యతో గొడవలే కారణం. పంచాయతీ తెంపుతామని వచ్చి హతమైన వదిన, బయటకు పరిగెత్తి తప్పించుకున్న పెద్ద కూతురు. చస్తే ఎంత చావుకుండే. మణుగూరులో హైటెన్షన్ వాతావరణం. బీఆర్ఎస్ కార్యాలయంపై కాంగ్రెస్ కార్యకర్తల దాడి. తమ పార్టీ ఆఫీసును ఆనాటి మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు కబ్జా చేసి టిఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా మార్చిండు. నేడు మా పార్టీ కార్యాలయాన్ని మేమే తీసుకుంటామని చెప్పి ఫర్నిచర్ బయటపడేసి పెట్రోల్ పోసి నిప్పంటించిన కాంగ్రెస్ కార్యకర్తలు. రేగా కాంతారావు కాంగ్రెస్ లో గెలిచిండే, తర్వాత బీఆర్ఎస్ లో వెళ్ళి ప్రభుత్వ విప్పుగా అయ్యి తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా మార్చిండు. తాను తర్వాత జరిగిన కార్యపరిస్థితులు నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మా పార్టీ కార్యాలయాన్ని మేమే తీసుకుంటామని వాళ్ళు చేస్తా ఉన్నారు.
సునీతక్క లొంగుబాటు మావోయిస్ట్ కీలక నేత ఛత్తీస్గఢ్ పోలీసుల ఎదుట సరెండర్, ఆమెతో మరికొందరు నక్సలైట్లు సైతం. ఓకే, షాద్ నగర్ గురుకుల డిగ్రీ కళాశాల స్టూడెంట్స్ ఆందోళన, విద్యార్థుల ధర్నా ఉధృతం, రోడ్డుపై మెరుపు ధర్నా, లంచం తీసుకున్న ప్రిన్సిపాల్ ను తొలగించాలని డిమాండ్, విద్యార్థులపై చేయి చేసుకున్న లేడీ కానిస్టేబుల్, కానిస్టేబుల్ జుట్టుపై ఈడ్చుకెళ్లిన స్టూడెంట్స్ బలవంతంగా వాహనంలో తరలించిన పోలీసులు. ఇక లోకల్ న్యూస్ వచ్చేసరికి జేఎన్టీయూ సమీపంలో సింగరేణి కార్మికునికి రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ రోడ్డు ప్రమాదంలో మరణించిన సింగరేణి కార్మికుడు స్కూటీ, ఆ సింగరేణి ప్రమాద కార్మికుని దృశ్యాలు మనం చూస్తున్నాం. R G three division O C P one C H P లో పనిచేసే సంతోష్ రోడ్డు ప్రమాదంలో జేఎన్టీయూ సమీపంలో ఆ జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఆ దానికి సంబంధించిన విజువల్స్ ఇవి. సంతోష్ ఫైల్ ఫోటో ఇది. అదే విధంగా కుషన రవి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తగా ఉన్నటువంటి ఆ కుషన రవి నిన్న వాళ్ళ నాన్న కుషన చంద్రయ్య గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ పిట్స్ పెరాలసిస్ దిశగా వెళ్తే మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్న మనము, అదే విధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు గడ్డం సీను, అదే విధంగా సతీష్, సతీష్, శంకరు, లల్లు, నరేష్ అందరు కలిసి కుషన రవి వాళ్ళ తండ్రిని ఆరోగ్య క్షేమాలు అడిగి శ్రీధర్ బాబు గారి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మీరు త్వరగా కోలుకోవాలని అక్కడ డాక్టర్లతో మాట్లాడడం జరిగింది. అదే విధంగా నిన్న ఏదైతే పడాల కమల అని పడాల స్వామి సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వారు నిన్న గుండెపోటుతో ఆ గోదావరిఖని హాస్పిటల్లో జైన్ గంగా వెళ్లి పరామర్శ చేయడం జరిగింది. అప్పటికి ఇంకా స్పర్శ ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ తర్వాత జరిగిన పరిస్థితులలో వారు పరమపదించినట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ వాణి న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you.